అందిన వార్త తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్ కొత్త తేదీలు ఖరారే ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. తాజా పరిణామాల నేపథ్యంలో మరో వారం రోజుల్లోనే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఇక బీసీ గణన జనాభా ఆధారంగా వారికి రిజర్వేషన్లు కల్పించే అంశంపై ప్రభుత్వం ఒక స్పష్టత వచ్చిన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు ఎంత సమయం పట్టదని సమాచారం. వేగంగా ఎన్నికల ప్రక్రియ చేపట్టాలని కాంగ్రెస్ సర్కారు భావిస్తుందని, అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ కులగణన సర్వే నివేదికను మంగళవారం అసెంబ్లీలో అయితే ప్రవేశపెట్టారు. ఇక ఈ సందర్భంగా ఏదైతే స్థానిక రిజర్వేషన్ల అమలు అంశంపైన ప్రసంగించిన ఆయన, రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రతిపాదన కేంద్రం స్పందించకపోయినా తమ ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకుంటుందని పేర్కొన్నారు. అవసరమైతే పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని, అయితే ఆ తర్వాత అసెంబ్లీలో చేసిన తీర్మానంలో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కేంద్రాన్ని కోరింది తప్ప రిజర్వేషన్ యాభై శాతానికి మించి పెంచాలనే చట్టం చేయాలని మాత్రం కోరలేదు. దీన్ని బట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే ఎన్నికల్లో వెళ్తారని తెలుస్తుంది. సీఎం వ్యాఖ్యల దృష్ట్యా ప్రభుత్వం రిజర్వేషన్ల ఖరారుపై నిర్ణయం తీసుకుంటున్నారని ఇక రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం, కులగణన, అన్ని వర్గాల జనాభా వంటి వివరాలు వెల్లడించిన నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు చేపట్టడం ఖాయంగా అనిపిస్తుంది. ఇక ఆశావాదుల్లో అభిప్రాయం పడుతున్నారన్నమాట. ఇక ముఖ్యంగా స్థానిక సంస్థల ఏదైతే ఎలక్షన్కి సంబంధించి విధానాలు రూపొందించడం, ఎన్నికలు చేపట్టాలనే అంశంపైన నిర్ణయాన్ని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ ద్వారా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖు నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశం అయితే ఉందంటున్నారు రాజకీయ నిపుణులు.